సిద్దిపేట జిల్లా తోగుట మండలం మల్లన్నసాగర్ నుంచి వెళ్ళు పెద్ద కాలువ పనులను బండారుపల్లి గ్రామ భూ నిర్వాసితులు అడ్డుకున్నారు. తమకు రావాల్సిన నష్టపరిహారం పూర్తి స్థాయిలో చెల్లించిన తర్వాతనే పనులు చేపట్టాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి నష్టపరిహారం చెల్లించాలని కోరారు.
మమ్మల్ని ముప్పుతిప్పలు పెట్టింది. గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఇక్కడే కాలువ దగ్గర కూర్చొని కాలువ దగ్గర ధర్నా చేసి పనులను ఆపి ఆపడం జరిగింది. తర్వాత గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఇక్కడే కాలువ దగ్గర కూర్చొని కాలువ దగ్గర ధర్నా చేసి పనులను ఆపి ఆపడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ డిఈ గారు వచ్చి మమ్మల్ని చాలాసార్లు బెదిరించడం జరిగింది. పోలీస్ స్టేషన్ పిలవడం.
పరమేశు, ఇక్కడ మళ్ళా ఎల్లయ్య, మల్లయ్య వీళ్ళందరూ రావాలి మీరు అని ఇట్లా మమ్మలను పోలీస్ స్టేషన్కు రావాలని కానిస్టేబుల్ ఫోన్ చేసిండు. సరే వస్తాం సార్ అని చెప్పినాం. చెప్పిన తర్వాత ఇక్కడ కినాల్ సార్లు వీళ్ళందరూ ఇప్పుడు ఆన్బరు, ఈ కృష్ణారెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళు వచ్చి మళ్ళా కాగితం మా జిమ్మదారు, పైసలు ఇచ్చేది మా జిమ్మదారి, మేమే ఇస్తాము. ఇప్పుడు ఇప్పుడు ఈ వచ్చే నెల పదహారు తారీఖు ఇవ్వకపోతే మీరు ఇష్టం ఉన్నట్టుగా మీరు పైసలు ఇవ్వకపోతే, చెక్కులు ఇవ్వకపోతే మీ బంధు పెట్టుర్రి, మీరు ఏది చేసినా మేము ఒప్పుకుంటాము అని ఒప్పుకున్నారు.